ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన nominated పోస్టుల భర్తీ తూర్పుగోదావరి జిల్లా కూటమి నేతలకు నిరాశ మిగిల్చింది. పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన సీనియర్ నేతలకు మొండి చెయ్య మిగిలింది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి nominated పదవుల కోసం ఆశావాహులు కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో వారం రోజుల క్రితం ప్రభుత్వం పలు nominated పోస్టులను భర్తీ చేసింది. రాష్ట్రంలో మొత్తం 99 మందితో తొలి nominated పదవుల జాబితాను కూటమి ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఇందులో బీసీ, ఎస్సీ, మైనారిటీ, ఎస్టీలకు పెద్దపీట వేసినట్టుగా ప్రకటించారు. కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వివిధ కార్పొరేషన్లలో 8 మంది తొలి జాబితాలో అవకాశంకి కల్పించారు. ఇక అందులో జనసేనకు ఒక కార్పొరేషన్ చైర్మన్, 2 కార్పొరేషన్లకు డైరెక్టర్ల పదవులు దక్కాయి. ఇక టీడీపీకి 5 డైరెక్టర్ల పదవులు దక్కాయి. బీజేపీకి ఒక డైరెక్టర్ పదవి దక్కింది. అందులో భాగంగా రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్గా కాకినాడ సిటీ నియోజకవర్గానికి చెందిన జనసేన నేత తోట మెహర్ సీతారాం సుధీర్కు కేటాయించారు. పౌర సరఫరాల సంస్థలో డైరెక్టర్లుగా పెద్దాపురానికి చెందిన బీజేపీ నాయకురాలు తుమ్మల పద్మజ, ముమ్మిడివరానికి చెందిన టీడీపీ నాయకులు మేక ఆనందసాగర్, కాకినాడ సిటీకి చెందిన జనసేన నాయకురాలు కడలి ఈశ్వరిని, పిఠాపురానికి చెందిన టీడీపీ నేత తాడి సత్యనారాయణ, పిఠాపురానికి చెందిన జనసేన నేత సూరిశెట్టి నాగకృష్ణకు నియమించారు. ఎప్పటి నుంచో పదవులను ఆశిస్తున్న ఆశావాహులకు మొదటి జాబితాలో అవకాశం దక్కకపోవడంతో తీవ్రంగా నిరాశ చెందారు. ప్రధానంగా గడిచిన ఎన్నికల్లో టికెట్ ఆశించి పొత్తుల వల్ల త్యాగం చేసిన వారికి భంగపాటు తప్పలేదు. వాస్తవానికి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొందరు మంతనాలు ప్రారంభించారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ తమ ప్రతిపాదనలు వారి ముందు ఉంచారు. మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, సీనియర్ నాయకులు nominated పోస్టులను దక్కించుకునేందుకు ప్రయత్నించారు. అయితే మొదటి విడతలో కీలక కార్పొరేషన్ పదవులను ప్రకటించిన పలువురికి అవకాశం రాలేదు. ఇక ఇందులో టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మెట్ట ప్రాంతానికి చెందిన జ్యోత్యుల నవీన్ కాకినాడ ఎంపీ సీట్ని ఆశించారు. కానీ పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించారు. ఇప్పుడు ఏదో ఒక కార్పొరేషన్ పదవి దక్కుతుందని ఎదురు చూసినా నిరాశ ఎదురైంది. ఇక త్వరలో ఆయనకు డీసీసీబీ చైర్మన్ పదవి కానీ జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయం కోసం శ్రమించిన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ మొదటి నుంచి కీలక పదవిని ఆశిస్తున్నారు. ఎమ్మెల్సీ పదవి ఇస్తామని గతంలో చంద్రబాబు హామీ ఇచ్చినా నేటికి అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత 2 ఎమ్మెల్సీ పదవులకు ఎన్నికలు జరిగాయి. అందులో ఒకటి టీడీపీ, మరొకటి జనసేనకు వెళ్ళాయి. అయితే చంద్రబాబు హామీ ఇచ్చిన నేపథ్యంలో అప్పుడే అందరూ పిఠాపురం వర్మకు టీడీపీ తరపున ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారని అనుకున్నారు. కానీ టీడీపీ తరపున సి రామచంద్రయ్యకు ఇచ్చి వర్మకు మొండి చేయ చూపించారన్న విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి అయినా దక్కుతుందని ఎదురు చూసినా ఈసారి కూడా నిరాశే తప్పలేదు.
అలాగే ఇదే నియోజకవర్గం నుంచి టీడీపీ సీనియర్ నేత అల్లు మల్లు విజయ్ కుమార్, జనసేన సీనియర్ నాయకుడు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు తదితరులు nominated పదవులను ఆశించినా దక్కలేదు. కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే పిల్లి సత్యనారాయణ, పిల్లి అనంతలక్ష్మి దంపతులు, టీడీపీ సీనియర్ నాయకుడు వాసిరెడ్డి యేసుదాసు కూడా కార్పొరేషన్ పదవిని ఆశించి నిరాశ చెందారు. కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి ఆయన కూడా nominated పోస్టు కోసం ఎదురు చూశారు. ప్రముఖ కాంట్రాక్టర్ జి చంద్రమౌళి, మాజీ టీడీపీ కార్పొరేటర్లు తుమ్మల రమేష్, బాలాజీ, పత్తిపాడు నియోజకవర్గానికి చెందిన జనసేన సీనియర్ నాయకుడు కత్తిపూడి బాబీలు పదవులు ఆశిస్తున్న వారిలో కూడా ఉన్నారు. ఇక పెద్దాపురం జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మల బాబు కూడా ఎమ్మెల్సీ వస్తుందనే ఆశతో తొలుత అయితే ఉన్నారు. కానీ జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనసేన తరపున హరిప్రసాద్ను ఆ పార్టీ రంగంలోకి దింపింది. దీంతో ఎమ్మెల్సీ పదవి ఆశించిన తుమ్మల బాబు భంగపడ్డారు. ఆ తర్వాత కనీసం కార్పొరేషన్ పదవి అయినా వస్తుందని ఆశించారు. కానీ ఆ పదవి దక్కకపోవడంతో ఆయన కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పొత్తులో భాగంగా ఎమ్మెల్యే టికెట్లు రాకపోయినప్పటికీ ఆయన పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. అలాంటి తుమ్మల బాబుకు కార్పొరేషన్లో కూడా స్థానం దక్కకపోవడంతో జన సైనికులు ఆగ్రహంగా ఉన్నారు. మొత్తం మీద nominated పోస్టులు దక్కక అసంతృప్తితో ఉన్న వాళ్ళకి పార్టీ అధినాయకత్వం ఏ విధంగా బుజ్జగిస్తారో తెలియాలి అంటే వేచి చూడాల్సిందే.